సిటీ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీ మీరేనండి నేను గవర్నమెంట్ కాలేజీ ప్యూనండి కొడతారేంటి వెళ్తున్నాడుగా ఏం పర్లేదు సార్ రోజుడికి అలవాటే రండి సార్ మొత్తం మూడు గదిలేండి ఆ గదికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి మిగతా రెండుకి బాత్రూమ్ బయట ఉందండి పొద్దునే కాలేజీలోకి వెళ్తానండి ఉంటానండి బ్రదర్ హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది సో ఐ విల్ డూ వన్ థింగ్ ఐ టేక్ దట్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఓకేనా బై బ్రోస్ హైడ్రాసిల్ హైడ్రాసిల్ అది ఏమన్నా ట్యూమరా బ్రదర్ బ్రదర్ రిలాక్స్ అది కాదు బ్రదరు తిన్నాడు సిగరెట్ తాగాడు

सर ओ पंच आता इनकी पिंकी पॉन्की आड़ी डिसेट चाहता ओके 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 डबल ओके इनकी पिंकी पॉन्की हाँ फादर आड़े डांकी हाँ डांकी डाइट फादर क्राइड इनकी पिंकी पॉन्की और वो अरे डैंकी नो बो क्यों बोल मानो इनकी पिंकी पॉन्की हाँ फादर आड़े डांकी हाँ डांकी डाइट फादर क्राइड इनकी पिंकी पॉन्की हे रूप नाथी यस हम्म या रिश्तेस నాకు పాంకి వాడికి వస్తే ఒకటి అన్నాడు ఇప్పుడు ఎత్నక్ గదా వచ్చింది సరలే ఇకి రూమ్ రాలేదు కదా అదే హ్యాపీ వాళ్ళు వచ్చేసారండి

ఈయన మీరు కాదు ఈయన సుదర్శన్ శర్మ గారు వైస్ ప్రిన్స్పాల్ హిందీ లెక్చరర్ బాగా తెలివైనోడు ఆ ఈయన దీక్షితులు గారు ప్రిన్స్పాలు హిస్టరీ స్టడీ లెక్చరర్ హాయ్ ఆ వీడు భూతు భూషణమండి అండి అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి మా ఊరికి వీడియోగ్రాఫరు కమ్ ఫోటోగ్రాఫర్ అండి ఆయ్ ఆయ్ బూత్ ఇంటి పేరు బాబాయ్ కాదండి అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది అందులో ప్రతి శనివారం ఆదివారం సినిమాలు చూపిస్తాడండి హలో రండి సార్ కాలేజీ అలాగే అండి ఇదేండి సార్ సెకండ్ ఇయర్ క్లాస్ రూమ్స్ లాక్ చేసి ఉన్నాయి స్టూడెంట్స్ లేరుగా ఎందుకు సార్ గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత అది కాలేజీ మూతపడింది మళ్ళీ ఇప్పుడే తెచ్చుకుంది ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ పద్దెనిమిది మంది కామర్స్ స్టూడెంట్స్ ఎవరు అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలి సార్ గవర్నమెంట్ కూర్కొండీ కూడా ఇస్తారు ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు అసలు మీరు ఏ డ్యూటీ సార్ మిస్ మీనాక్షి బయాలజీ లెక్చరర్ కార్తీక్ బాలు మ్యాథమెటిక్స్ గత నాలుగేళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తుంది ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది కూర్చోండి కూర్చోండి క్లాస్ స్టూడెంట్స్ తో నింట్గా ఉంది కదా మా అమ్మాయి మహాలక్ష్మి బాగా చదివి ఇంజనీర్ ఇంజనీరింగ్ నాన్న పేరు నిలబెట్టాలి ఓకే స్టూడెంట్స్ ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది మీనాక్షి ఇస్ మైన్ మీనాక్షి ఇస్ మైన్ ఎంట్రా మైను నేనే మెయిన్ మీనాక్షి ఇస్ మైన్ అంటున్నాడు కదా ఏంటిది చిన్న పిల్లల్లాగా మనం ఎవరు లెక్చరర్స్ కరెక్ట్ హుందాగా ఉండాలి ది సార్ ఇది ఒకటి బోల్ రెడీ ను లైన్ ఏకు సైడ్ అయిపో ఆ yes కార్తిక్ ను కూడా డ్రాప్ అయిపో ఆ అంటే మేమిద్దరం డ్రాప్ అయితే ను చూసుకుందామనే ఆహా ఏ బ్రెయిన్ బ్రదర్ ఇది ఆ ఆ ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీని రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు పక్కకు తప్పుకో రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే మర్యాదగా తప్పుకో లేకపోతే ఇంకి పింకి పాంకి ఆడదామా ఏంటి ఇంకి పింకి పాంకి ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా లవ్ మీనాక్షి మేడం ఇస్ మైండ్ పక్కకిల్లాడుకో రాజా ఓకే బ్రదర్ ఓకే గుడ్ నైట్ బ్రదర్ టేక్ కేర్ బ్రదర్ ఏంది రాబుల్ రెడ్డి ఈ సేంజే ఇక్కడ ఎప్పుడు అంతే అంటే పిల్లలు లేరని కొంప తీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులు పాడాలి చెప్పంటారేమో బ్రదర్ కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే హాలిడే రోజంతా జాలీడే సండే టు మండే హాలిడే జాలీడే నిన్ను వచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ ప్యాస్ అయి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావాల్సిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందండి సార్ సీనియర్ లెక్చరర్ అయి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలుసార్ సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది ఒక్కసారిగా టీలా పడిపోయాడు మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది చదువుని కొనగలిగేవాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం చదువు చెప్పడానికి ఇంకా వచ్చాం కొన్నాళ్ళ తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూత పెడితే మిక్స్చర్ పొట్ల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న ఊరి పిల్లలు చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వచ్చినా వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకు ఎలా చెప్పాలి నాతో రండి చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు మీనాక్షిని మైనాక్షిగా వీడిని నమ్మాల బుల్ కాదు మేడం ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూర్లో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్ లో ఉంటాడు నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం థ్యాంక్ యూ